మాజీ శాసనసభ్యులు, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు పెద్దలు మన కటక మృత్యుంజయం గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పెద్దలు నాగులు సత్యనారాయణ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉమేష్ రావు గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు బాలరాజు గారు, అన్ని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అన్ని మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పట్టణ కాంగ్రెస్ మిగతా అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అన్ని అనుబంధ సంఘాల విభాగాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఏదైతే చేపట్టడం అనేటువంటిది బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. కాంగ్రెస్ పార్టీ ఉనికిని ఈ భారతదేశంలో లేకుండా చేయాలనేటువంటి ఒక దురుద్దేశం, కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారికి వస్తున్నటువంటి దేశంలో వస్తున్నటువంటి ఆదరణను చూడు చూసి ఓర్చుకోలేక రాబోయే కాలంలో మాకు కాంగ్రెస్ పార్టీ చేత చావు దెబ్బ తినేటువంటి పరిస్థితి వచ్చేటువంటి ఉందని గమనించి మహాత్మా గాంధీ పేరు, కాంగ్రెస్ పార్టీ పేరు తుడిచిపెట్టే విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యలు రాహుల్ గాంధీ గారికి దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఆదరణను చూసి ఓర్వలేక కేవలం తుమ్ముతే ఊసిపోయే ముక్కులాగా ఉన్నటువంటి ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు మద్దతులతో కొనసాగుతున్నటువంటి జీవశవంలా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మోడీ ఏదైతే ఉందో ఈ కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని అడ్డు తొలగించుకుంటే రేపు మా రాబోయే కాలం అంతా కూడా మాదే అనేటువంటి ఒక దురుద్దేశపూరితమైనటువంటి చర్యల్లో భాగంగా జాతిపిత మహాత్మా గాంధీ గారు వారిని ఆదర్శంగా తీసుకొని యూపీఏ చైర్పర్సన్ ఆనాడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నప్పుడు యూపీఏ చైర్పర్సన్ గారు సోనియా గాంధీ గారి యొక్క సలహా సూచనలతో ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజానీకానికి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికి కూడా రోజు మరి కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి ప్రజలందరినీ ఆదుకోవాలని చెప్పి ఆనాడు జాతీయ ఉపాధి హామీ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ జాతీయ స్థాయిలో ఉపాధి హామీ పథకం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమం ఈ రోజు గ్రామాలల్లా ప్రొద్దున్న లేస్తేనే మహిళలు మనం ఎక్కడికైనా ఊరికి వెళ్తుంటే చూస్తూ ఉంటాం. పొద్దున్నే మహిళలు తట్టలు నెత్తిన వేసుకొని పదకొండున్నర వరకు పని, పన్నెండు గంటల వరకే పని ముగించుకొని మళ్ళీ ఇంటికి వస్తున్నారు. సగం పూట పనిచేసి వాళ్ళకు ఉపాధి, ఆ బతకడానికి, వాళ్ళు జీవించడానికి ఉపాధి కలిగించినటువంటి ఒక దూరదృష్టితోని ఈ పేదలకు కలిగించినటువంటి జాతీయ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ గారి పేరు ఎందుకు పెట్టినప్పుడు గ్రామ స్వరాజ్యాన్ని సిద్ధించాలి, గ్రామాలన్నీ కూడా మరి సుభిక్షంగా ఉంటే గ్రామీణంలో ఉన్నటువంటి పేద ప్రజానీకాలందరూ కూడా బాగా ఉండాలనేటువంటి ఒక సంకల్పం అయితే మహాత్మా గాంధీ గారు గ్రామ స్వరాజ్యాన్ని కలలుగన్నటువంటి మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని వారి పేరు పెట్టడం జరిగింది. ఈరోజు స్వతంత్ర పోరాటంలో అడ్రస్ లేనటువంటి బీజేపీ పార్టీ, స్వాతంత్రం వచ్చిన తర్వాత బీజేపీ పార్టీ ఎన్నడు పెట్టినటువంటిది మనందరికీ మేధావులందరికీ తెలిసినటువంటి విషయం.
ఎన్నడూ కూడా మీరు స్వాతంత్ర పోరాటంలో కానీ, దేశం యొక్క పురోగతిలో కానీ, దేశ అభివృద్ధిలో కానీ ఎక్కడా మీ పాత్ర లేనటువంటి పరిస్థితుల్లో మధ్యలో మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలంటే ఒక దురుద్దేశపూరితమైనటువంటి చర్యలు ఏదైతే కొనసాగుతున్నాయో ఇది సరైనది కాదు అని చెప్పి తెలియజేస్తూ మహాత్మా గాంధీ గారి పేరు మళ్ళీ పునర్ప్రవేశపెట్టి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం యాజ్ it is గా ఉంచాలి. మీరు ఏదైనా కొత్త పథకాలు పెట్టుకుంటే ఆ పథకాలకు మీకు ఇచ్చిన మీకు నచ్చినటువంటి పేర్లను పెట్టుకోవాలనేటువంటి ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ధర్నా ద్వారా తెలియజేస్తూ, ఇంకొకటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా ప్రభుత్వం వచ్చినట్టయితే వంద రోజుల జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో నూట యాభై రోజులకు దీన్ని పెంచుతామనేటువంటి మేనిఫెస్టోలో పెంచిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. తర్వాత అన్ని రాష్ట్రాల మీద ఆర్థిక భారం లేకుండా కేంద్ర ప్రభుత్వం మొత్తం భరించాలనేటువంటి ఆ రోజు మా మన కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి విధానాన్ని ఇప్పుడు నలభై శాతం రాష్ట్రాలు భరించాలి, అరవై శాతం కేంద్రం భరించాలి. అది కూడా నూట ఈ నూట ఇరవై ఐదు రోజులు ఏదైతే పెట్టిండ్రో మనం నూట యాభై రోజులు చేస్తామన్నాం కాబట్టి వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు పెట్టిండ్రు. ఈ నూట ఇరవై ఐదు రోజుల్లో కూడా వ్యవసాయ పనులకు అరవై రోజులు తీసేయాలనే ఒక ఆలోచన చేశారు. అరవై రోజులు తీసేస్తే ఎన్ని రోజులు మిగులుతాయని ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి దయచేసి సోదరులారా, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు కానీ, మహాత్మా గాంధీ అభిమానులు కానీ అందరూ కూడా ఈ యొక్క చర్యను ఖండించి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అతి త్వరలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.